హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో మనం చిన్నప్పుడు తిన్న కొబ్బరి మిఠాయి అయితే ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. చిన్నప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు కొబ్బరి ఇలా పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఇలా కొబ్బరి మిఠాయి అయితే చేసేది. చాలా అంటే చాలా బాగుండేది. మీరు ఎంతమంది కొబ్బరి మిఠాయి తిన్నారో కామెంట్ అయితే చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి అయితే వెళ్దాము. ముందుగా ఒక కప్పు నిండా కొబ్బరి ముక్కలను అయితే తీసుకుందాము. అన్నిటిని ఒకటే సైజులో అయితే కట్ చేసుకుందాము. కట్ చేసిన ముక్కల్ని శుభ్రంగా కడుక్కొని పక్కనైతే పెట్టుకుందాము. ఇప్పుడు గ్యాస్ అయితే వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాము. దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకొని, నెయ్యి కరిగిన తర్వాత ముందుగా శుభ్రం చేసుకున్న ఈ కొబ్బరి ముక్కల్ని అయితే వేసుకుందాము. ఈ కొబ్బరి ముక్కల్ని నెయ్యిలో వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకుందాము. అంటే పచ్చి వాసన పోయి మంచి మంచి స్మెల్ వచ్చేదాకా అయితే వేపుకుందాము. ఇలా వేపుకున్న తర్వాత మనం ఏ కప్పుతో కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో చక్కెర అయితే తీసుకుందాము. అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ అయితే పోసుకుందాము. ఇలా ఒకసారి కలుపుకొని చక్కెర అంతా కరిగేదాకా ఉడకనిద్దాము. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. చూసారు కదా, చక్కెర అనేది కరిగిపోయి బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం ఫ్లేవర్ కోసం కొంచెం యాలక్కాయల పొడి అయితే వేసుకుందాము. ఇలా వేసిన తర్వాత పాకం అనేది చిక్కపడిందా లేదా అని ఒకసారి అయితే చూసుకుందాము. ఇలా వాటర్లో వేసినప్పుడు పాకం చాలా పలచగా అయితే ఉంది కదా, అంటే ఇంకా ఉడకాలి కాబట్టి మళ్ళీ అలాగే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనిద్దాము. ఐదు నిమిషాల పాటు ఉడికించిన తరువాత మళ్ళీ వాటర్లో పాకం అనేది వేసి చూద్దాము. పాకం అనేది దగ్గర అయితే పడిపోయింది. రెండు మూడు నిమిషాలు ఇలాగే లో ఫ్లేమ్లో ఉడకనిచ్చి గ్యాస్ అయితే ఆపేద్దాము. ఒక ఎడల్పాటి ప్లేట్లోకి అయితే నెయ్యినైనా లేదా నూనెనైనా అప్లై చేసుకొని దాంట్లోకి అయితే ఈ పాకాన్ని అయితే వేసేద్దాము. పాకం అనేది తొందరగా గట్టి పడిపోతుంది గ్యాస్ ఆపేసిన వెంటనే, అందుకని తొందరగా అయితే వేసేసుకునేసి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని పక్కన అయితే పెట్టేసుకుందాము. అంతేనండి, చిన్నప్పుడు తిన్న కొబ్బరి మిఠాయి అయితే రెడీ అయిపోయింది. మీరు చిన్నప్పుడు ఈ కొబ్బరి మిఠాయిని తినుంటే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీరు ట్రై చేసి మీ పిల్లలకైతే పెట్టండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇలా చేసుకొని తినడం వలన మన చిన్నప్పటి జ్ఞాపకాలు అయితే గుర్తుకొస్తాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియోకైతే లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.